ప్రియమైన దేవుని యొక్క సంగమా, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరి ఈరోజు నాకు ఇచ్చిన ఈ యొక్క చిన్న అవకాశం బట్టి దేవునికి ఆ వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకు ఏమిటి అనేది కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. మనకు దేవుడు రకరకాలుగా మేలులను చేసి ఉన్నాడు కదా. ఆ మేలులు ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. నువ్వు ప్రభుని నమ్మకముందు నీ జీవితము ఎలా ఉన్నదో నీకు తెలియదు. అది నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ తర్వాత ప్రభుని నమ్ముకున్న తర్వాత ఏంటంటే, నీవు ఉన్న స్థితిలో, నీవు ఉన్న ఆపదలో, నువ్వు ఉన్న ఆ యొక్క అనారోగ్యము కావచ్చు, అదొక ఆర్థికమైన ఇబ్బంది కావచ్చు, లేదా ఇంట్లో తినడానికి సరైన తిండి లేనప్పుడు అలాంటి సమయంలో కావచ్చు, ఏలియా ద్వారా మరి సేవకులకు సేవకులకు రకరకాల ఏలియాకు మరి ఆయన కాకుల ద్వారా భోజనాలు పంపించినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన కుమారులు ఆకలి ఉండనివ్వడు. ఆయన ఎలాంటి కరువు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి నష్టాలు కలిగినా ఆయన కాపాడుకుంటాడు అనే మాట మనం చూస్తున్నాం. నీ జీవితంలో ఆయన చేసిన మేలుని ఎందుకు మర్చిపోతున్నావు? నా జీవితంలో, నీ జీవితంలో ఆయన చేసిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, లెక్కలేనని ఉన్నాయి. అలాంటి వాటిని మనము మర్చిపోతున్నాం, రోజు రోజుకు దిగజారిపోతున్నాం. ఒక పూటన వండుకోవడానికి నీ దగ్గర ఆహారము లేక ఉన్నప్పుడు ఎవరి ద్వారానో ఆహారం పంపించి నేను కడుపు నింపిన వాడు దేవుడు కదా. నీవు ఆరోగ్యము బాగలేనప్పుడు మంచం మీద పడుకొని ఉన్నప్పుడు మరి నీకు ఏదో ఒక రకంగా మరి ఆయన నీకు ఆరోగ్యాన్ని ఇచ్చింది మర్చిపోయావా?
లేక నువ్వు బండి మీద పోతున్నప్పుడు నువ్వు యాక్సిడెంట్ల నుంచి నిన్ను కాపాడినప్పుడు అయ్యో నా దేవుడు నన్ను కాపాడిండు అనే మాటను నువ్వు మర్చిపోయావు కదా. అది మనకు తగినది కాదు. దేవుడు ఏం చెప్పినాడంటే, నేను చేసిన మేలులను ఉపకారములను మీరు మరవకండి అని మనం కీర్తనలో ఆ నూట మూడు కీర్తనలో ఒక మాట మనము చూస్తాం. మనం మర్చిపోతూ ఉన్నాం. మరవకూడదని నేను దయచేసి ప్రభు పేరిట అందరినీ బ్రతిమిలాడుతున్నాను. విషయం ఏంటంటే, మనము ఏ రోజు జీవితం ఆ రోజే ఉన్నాయి కాబట్టి, మన బ్రతుకులకు గ్యారంటీ లేదు కాబట్టి, మనము ప్రభునందు ఉంటేనే ప్రభు మనందు ఉంటాడు. ఆయన ఒకటే మాట చెప్పిండు, మీరు నా అందున ఉంటే నేను మీ అందున ఉంటాడు అన్నాడు. అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు. అది మనం గమనించలేకపోతున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని నమ్మిన సహోదరులు సోదరులకు అందరికీ నేను ఒక బ్రతిమలాడుతున్నా ఏంటంటే, మన ముందు ఆయన అందు ఉంటే ఆయన మన అందు ఉంటాడు. అప్పుడు మనము ఆయన చూపిన ప్రేమని మనము ఇతరులకు చూపగలము. ఆయన మనల్ని క్షమించిండు కాబట్టి మనం కూడా ఇతరులను క్షమించగలము. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం కూడా ఇతరులని ప్రేమించగలము. కానీ ఆయన మన జీవితంలో లేకపోతే మనము ఏమీ చేయలేము. ఒక క్షణమైన, ఒక నిమిషమైన ఆ సృష్టికర్త అయిన మన ప్రభు మనలో లేకపోతే మనం ఎలాంటి మంచి పనులను చెయ్యలేము అంటే చెయ్యలేము, అంతే. కాబట్టి అందరము కలిసి వంద మాటలు మాట్లాడుకున్న దానికంటే ఒక్క మంచి పని చేసి, ఒకే ఒక్క మంచి పని చేసి దేవునికి దగ్గర అవుదాం. దయచేసి మాటల్ని మీరందరూ కూడా సహకరిస్తారని నమ్ముతూ ప్రభు పేరట ఈ సమయంలో మరి చిన్న మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.